ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామను సందధామి భగవద్గీతే భవద్వేషిణీం. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమద్భగవద్గీత చతుర్థాధ్యాయ ఫలము అంటే నాలుగవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వం సత్యతపుడు అనేటువంటి ఋషి తపాన్ని ఆచరిస్తూ ఉండగా ఆ తపమును ఇంద్రుడు చెరపడం కోసమని ఇద్దరు అప్సరసలని వినియోగించాడు. ఆ అప్సరసల చర్యలకి కోపించిన ఆ ఋషి వారిని బదరీ వృక్షములుగా అంటే రేగు చెట్లుగా పడియుండుడని శపించాడు. ఆ అప్సరసలు ఇద్దరూ బదరీ వృక్షములుగా మారిపోయారు. కొన్నాళ్లకి గీతాపారాయణశీలి అయిన భరతుడు అనేవారు ఆ రేగు చెట్టు నీడను చేరి గీత చతుర్థాధ్యాయముని పారాయణ చేయగా ఆ దేవకాంతలు శాప విముక్తులై గీతా మహిమని కొనియాడుచు తిరిగి తమ స్థానములకి వెళ్ళిపోయారు. అనగా చతుర్థాధ్యాయము పారాయణము చేయడం వల్ల చెడు ఆలోచనలు తొలగి శాప విమోచనము కలిగింది అన్న విషయం అర్థమవుతోందన్నమాట. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.